ప్రజలందరి జీవితాల్లో హోలీ పండుగ అందమైన రంగులను తీసుకురావాలని బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆకాంక్షించారు. హోలీ పండుగను పురస్కరించుకుని స్థానిక ప్రజలతో కలిసి బీజేపీ నాయకులు, కార్యకర్తలు బండ్ల వీధిలో రంగులు చల్లుకుని సంబరాలు జరుపుకున్నారు. పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, హోలీ పండుగ రోజు పరస్పరం చల్లుకునేటివి రంగులు మాత్రమే కావని ఆప్యాయత, అనురాగాలని పేర్కొన్నారు. పూర్వం హోలిక అనే రాక్షసి ప్రజలను ఇబ్బందులకు గురిచేసేదని, ప్రజల ప్రార్థనతో దేవదేవుడు ఆ హోలికా రాక్షసిని సంహరించాడని, అందుకు గుర్తుగానే పాల్గొన మాసం పౌర్ణమి రోజున హోలీ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని పేర్కొన్నారు. ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో అందమైన రంగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, ఉత్తవండ్ల సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోక ప్రభాకర్ నాయుడు, బీజేపీ సెంట్రల్ మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుధాకర్, జైరాం సేఠ్, దిలీప్ సేఠ్, నూర్తుల్లా ప్రసాద్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రోజు హోలీ సందర్భంగా హోలీ పండుగను స్థానిక Tirupati లో బండ్ల వీధి సర్కిల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇక్కడ షాపులు పెట్టుకుని నివసిస్తున్న మార్వాడి రాజస్థాన్ సేట్లతో కలిసి ఈరోజు హోలీ పండుగ ఘనంగా జరుపుకున్నాం. ఈ హోలీ పండుగ చాలా ప్రసిద్ధమైనది. ఈ పండుగ రోజు అన్ని చెడు అలవాట్లన్నీ పక్కన తోసేసి మంచి ఆలోచనలతో, మంచి ఒడవడితో మనం హోలీ పండుగ జరుపుకొని హోలీ శుభాకాంక్షలు అందరూ జరుపుకున్నాం. అందరికీ మంచి కలగాలని ఈరోజు హోలీ పండుగ సందర్భంగా తెలియజేసుకుంటూ మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు హోలీ పండుగను ఘనంగా జరుపుకోమన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హోలీ పండుగ జరుపుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంగా ఉండాలని, అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండి అందరూ సుఖ సంతోషాలతో పిల్లలు మంచి చదువులు చదువుకుని నెంబర్ 1గా ఉండాలని హోలీ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను.
ఇవాళ యావత్ భారతదేశంలో కూడా హోలీ పండుగ నడుస్తుంది. హోలీ అంటే ఒక మన్మధుని మహాయేశ్వరుడు ఇవర వధించినటువంటి రోజు. ఆ సందర్భంగా భారతీయ ప్రజలందరూ కూడా ఆ కాలం నుంచి ఈ రోజు వరకు కూడా హోలీ జరుపుకుంటారు. ఆ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున బండ్ల వీధిలో మార్వాడి షాపులలో మార్వాడీసు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇవాళ హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది.